చేసుకుంటూ సందిగ్ధత స్థితిగతుల ద్వారా సానుకూలాలుగా ముందుకు వేయగలుగుతూ పరిణామాల ప్రకారం ఇష్టాన్ని తీర్చేటువంటి దేవతగా పొలిమేర సాన్నిధ్య విధానాన్ని అనుసరింప చేసుకుంటూ బ్రహ్మణ శృంగార నడుమ ముందంజ స్థావర స్థితిగతి రీత్యా మళ్ళీ కావన సాన్నిధ్యాలతో నిర్వర్తనం జరిపింప చేసుకుంటూ పరిణామాల ప్రకారం నిర్వర్తనం చేసుకుని ఈశ్వరిగా స్థావర సాన్నిధ్యత స్థితిగతిని నిర్వర్తనం చేకూలం అందుకోవడానికి పరిణామత సానుకూలాల ప్రకారం నిర్వర్తన స్థితిగత నియంత్రిత సానుకూలత స్థితి సంకల్పిత స్థితిగతుల రీత్యా చలవ పందిల నడుమ సాన్నిధ్య విధానాలతో ముందుకు వేయగలుగుతూ సాన్నిధ్య విధానాల ద్వారా నిర్వర్తనం చేసుకుంటూ ప్రత్యేక శైల సాన్నిధ్య విధానాల ద్వారా సందిగ్ధత స్థితిగతుల ద్వారా ఏర్పాటు జరిపింప చేయించి పురుహూతికగా పురుహూతికా దేవిగా స్థావర సాన్నిధ్యత స్థితిగతికి నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ ఉన్నాను.
మంచి తల్లి తీసుకోమ్మా.
పరిణామత సానుకూల విధానత స్థితిగతుల ద్వారా నిర్వర్తనం జరిపింప చేసుకుని వెళ్ళగలుగుతూ నిలకడ నియంత్రిత సాన్నిధ్యాన్ని అందచేసుకునేటువంటి దేవతగా కంకణాల ద్వారా నియంత్రిత స్థితిగతులను అందచేసుకుంటూ దక్ష ప్రజాపతి నిర్వర్తన స్థితిగతి ద్వారా నిర్వర్తనం చేసేటువంటి విధానాల సాన్నిధ్య సౌనిధ్యాల ద్వారా ఏర్పాటు జరిపింప చేయించి దాక్షాయణిగా దక్షవాటికగా నిర్వర్తనం చేసుకుంటూ స్థావర సాన్నిధ్యత స్థితిగతికి నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ ద్విదశష్టమ తాంబూలం అందుకోవడానికి పరిణామత సానుకూలత స్థితిగతుల ప్రకారం నిర్వర్తనం చేసుకుంటూ విధి విధానత సాన్నిధ్యత స్థితిగతుల ద్వారా మరి మరి విధి విధానత స్థితిగతుల ద్వారా నేను వెన్నంటూ ఉన్నానన్న ధైర్య స్థితిగతిని కూడగట్టుకుంటూ సందిగ్ధత స్థితిగతుల ద్వారా నియంత్రిత స్థితిగతి అనేది అందచేసుకుంటూ సంకల్పిత స్థితిగతి రీత్యా బెంగాల్లమ్మగా స్థావర స్థితిగతికి నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ ఉన్నాను. దానికి పరిణామ విధానత స్థితిగతుల ద్వారా నియంత్రిత స్థితిగతి అనేది అందచేసుకుంటూ పరిణామాల ప్రకారం ఏర్పాటు జరిపింప చేయించి సందిగ్ధత స్థితిగతి విధానాల ద్వారా నియంత్రిత స్థితిగతి అనేది అందచేయించి వాసుకి మాతగా పరిణామత స్థావర స్థితిగతికి నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ ఉన్నాను.
కొంత ముక్కులు తీయమోళ్ళు ఉన్నారు.
అమ్మా, మీలో ఎవరి దగ్గర ఫోన్లు ఉన్నాయంటమ్మా?
అలాగే ప్రశ్నకి ఎదురు కూర్చున్నప్పుడు అమ్మవారు చెప్పిన దానికి మీకు ఏ సమస్య వచ్చినా అమ్మవారు చెప్పిన దానికి మీరు సమాధానం చెప్పండి అమ్మా.
ఎవరు మాట్లాడేది బయటికి వెళ్ళి మాట్లాడుకోవాలా?
మరి రీతిగా ఉన్నారు. అవునా? పరిణామాల ప్రకారం మరి ఏ విధంగా ఆటంకాలు ఆలోచిస్తూ ఉన్నారు బాల. మరి కూడా అతని స్థానం చేయగలుగుతున్నారు బాల. పరిణామాల ప్రకారం మరి ఉన్నటువంటి అపాయ స్థితిగతులు జరిగిపోతుందా లేదా, వారనేది ఉండగలుగుతున్నదా లేదా, లేకపోతే ఏ విధి విధాన స్థితిగతుల ద్వారా ఇబ్బంది జరుగుతూ వస్తూ ఉందని ఆలోచిస్తూ ఉన్నారు. అవునా? సందిగ్ధ స్థితిగతుల ప్రకారం సమయం అయితే పడుతుంది బాల. మార్గం అనేది అంత చేయించి సవ్యంగా నిలకడ జరిపింపచేసి చూపిస్తాను. నిలకడ చేసుకోవచ్చు వాళ్ళు, ఎటువంటి అవాంతరం అయితే లేదు. సానుకూలంగా నిలకడ జరుగుతూ వస్తూ ఉంటుంది. మార్గ విధానం అంతా చేయిస్తాను. స్థానబలంలో అయితే సన్నిధానం చెప్పిన ప్రకారం పూజాది కార్యక్రమాలు నిలకడ చేసుకోవాల్సి వస్తూ ఉంటారే బాలలు. ముందంజ స్థావర స్థితిగతి 8 వారములు 9 ప్రదక్షిణ ప్రకారం స్వామివారికి పాలసరికి నైవేద్యాలతో నిలకడ చేసుకుంటారు. కుంభ చేతుల విధిగా దారి తీసుకోమని చెప్పే బాల. మార్గ విధానం అంతా చేయించి దారి చేసి చూపిస్తూ వస్తూ ఉంటాను. బాలల చేతుల మీదుగా నిర్వర్తనం జరిగింపు చేసుకుంటూ ఆవునెత్తిన అత్యధిక స్థానానికి తెలియపరచు. మార్గ విధానత సానుకూలత స్థితిగతులు అందజేయించి పూర్తి స్థాయిలో మమేకపరిచే విధిగా దారి చేసి చూపిస్తూ వస్తూ ఉంటాను. సంతాన లక్ష్మిగా సాన్నిధ్య విధానానికి నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ ఉన్నాను.
మంచి తల్లి తీసుకోమ్మాయి.
స్థితిగతుల ద్వారా నిర్వర్తనం చేసుకుంటూ విధి విధానత స్థితిగతుల ద్వారా ముందంజ సందిగ్ధత స్థితిగతుల ద్వారా సంకల్పిత స్థితిగతులు అనేది అనుసరింప చేయిస్తూ సానుకూలత స్థితిగతుల ద్వారా ఏర్పాటు జరిపింప చేయించి విధి విధానత సానుకూలాలలో ఉన్న లోటుపాట్లను పూర్తి స్థాయిలో తొలగతీసి ముందంజ స్థానబలంలో బాహుభయాలను తొలగ తీసుకుంటూ అష్టాదశ శక్తిపీఠ సాన్నిధ్యత స్థితిగతి రీత్యా అగ్ర సాన్నిధ్య విధానాల్లో నిర్వర్తనం చేసుకుంటూ ముందంజ స్థావర స్థితిగత రీత్యా నియంత్రిత స్థితిగత అనేది అందచేయించి శాంకరిగా శంకరిగా స్థావర స్థితిగతికి అడిగిడబోతూ వస్తూ ఉన్నాను.
మంచి తల్లి తీసుకో.
పరిణామాల ప్రకారం నియంత్రిత సానుకూలాల ప్రకారం అందచేయిస్తూ సంసిద్ధత స్థితిగత రీత్యా మొట్టమొదటి ప్రదేశ సాన్నిధ్య విధానాలతో నిర్వర్తనం చేసుకుంటూ ఏకవీర దేవిగా పరిణామాలతో త్రయోదశ తాంబూలం అందుకోవడానికి నిర్వర్తనంగా అడుగు ముందుకు వేయగలుగుతూ వస్తూ ఉన్నాను.
మంచి తల్లి.
సాన్నిధ్య విధానాలతో ఇనుకపుచ్చుకుంటూ నిర్వర్తన విధానత సాన్నిధ్యత స్థితిగతిని అనుసరింప చేయిస్తూ ముందంజ సందిగ్ధత స్థితిగతి ద్వారా జోగులను కాచే దేవతగా జోగులంబగా జోగులాంబగా స్థావర స్థితిగతికి నిర్వర్తనం చేయబోతూ వస్తూ ఉన్నాను.
మంచి తల్లి.
నియంత్రిత స్థితిగతుల ద్వారా ఏర్పాటు జరిపింప చేయించి వెంటనే ఉండేటువంటి విధానత సాన్నిధ్యాలన్నీ పూర్తి స్థాయిలో నిలకడ చేసుకుంటూ
అమ్మా.
ముందంజ సందిగ్ధత స్థితిగతుల ద్వారా అనుసరింప చేయించి పూర్తి స్థాయి మళ్ళీ కావన సాన్నిధ్యత స్థితిగతుల ద్వారా నిర్వర్తనం చేసుకుంటూ శక్తి సాన్నిధ్య విధానాలను అనుసరింప చేయించి ముందంజ సందిగ్ధత స్థితిగత రీత్యా శీతల పర్వత సాన్నిధ్య విధానాలతోటి మమేకపరుచుకుంటూ ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతూ నిర్వర్తన సాన్నిధ్యాన్ని అందచేయించి భ్రమరాంబగా భ్రమరాంబికగా నిర్వర్తనం చేసుకుంటూ సాన్నిధ్య విధానత స్థితిగతుల ద్వారా నిలకడ నిర్వర్తన స్థితిగతి చేసుకుంటూ సర్ప సాన్నిధ్య ప్రతిరూప సాన్నిధ్య విధానాల ద్వారా నిర్వర్తనం చేసుకుంటూ ప్రతిరూప సాన్నిధ్యత స్థితిగతి రీత్యా వాల్మీక సాన్నిధ్య విధానాలను బట్టి నిర్వర్తనం చేసుకుంటూ సానుకూలత సౌహృద సాన్నిధ్యాల ప్రకారం ఏర్పాటు జరిపింప చేసుకుంటూ ముందంజ స్థాన బలంలో పుట్టల్లో కొలువుదీరినటువంటి దేవతగా పుట్లమ్మగా తాళ్ళమ్మగా స్థావర స్థితిగతికి నిర్వర్తనం చేయబోతూ వస్తూ ఉన్నాను.
అమ్మా. మంచి తల్లి.
పరిణామత స్థితిగతుల ద్వారా నిర్వర్తనం చేసుకుంటూ నియంత్రిత స్థితిగతుల ద్వారా సానుకూలత సాన్నిధ్య విధానాల ద్వారా అనుసరింప చేసుకుంటూ త్రయోదశమ పంచమ తాంబూలం అందుకోవడానికి అక్కమ్మ దేవతలుగా స్థావర సాన్నిధ్యానికి నిర్వర్తనం చేసుకుంటూ నిలకడగా అడుగు ముందుకు వేయగలుగుతూ వస్తూ ఉన్నాం. రామానుజ.
మంచి తల్లి. అమ్మ.
విధానాన్ని అనుసరింప చేయించి మరి వారి సమయాభావ స్థితిగత రీత్యా సెలవు తీసుకోగలుగుతూ యథా ప్రకార సాన్నిధ్యాన్ని నిర్వర్తనం చేసుకుంటూ వాక్ ప్రసాద స్థితిగతి నిర్వర్తనం చేసే విధిగా దారి చేసి చూపిస్తాం.
మంచి తల్లి.
తిరిగి రానున్నటువంటి వార సమయమును స్థావరానికి ఆనందంగా అడుగు ముందుకు వేయించి నిర్వర్తన స్థితిగతుల ద్వారా ఏర్పాటు చేసుకుంటూ సంసిద్ధత స్థితిగతుల ద్వారా అందచేయిస్తాను. సంకల్పిత స్థితిగతుల ద్వారా నిర్వర్తనం జరిపింప చేసుకుంటూ అడుగు ముందుకు వేయబోతూ నవమాదశమ తాంబూలం అందుకోవడానికి సంకల్పిత స్థితిగతుల రీత్యా జ్వాలాముఖి దేవిగా పరిణామత స్థితిగతుల ద్వారా నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ ఉన్నాను.
మంచి తల్లి.
ద్విదశమ తాంబూలం అందుకోవడానికి పరిణామత స్థితిగతుల ద్వారా నిర్వర్తన విధానానికి అందచేసుకుంటూ ద్విదశమ తాంబూలం అందుకోవడానికి అడుగు ముందుకు వేయగలుగుతూ వస్తూ ఉన్నాను.
మంచి తల్లి.
విధానాన్ని అనుసరింప చేయించుకుంటూ ముందంజ స్థావర స్థితిగతి రీత్యా గ్రామ సానుకూలాల్లో ప్రత్యేక శైలి సాంప్రదాయక సాన్నిధ్యాన్ని అందచేసుకుంటూ ముందంజ స్థావర స్థితిగతి రీత్యా నిర్వర్తనం చేసుకుంటూ కొలిచిన వారి కొలిచిన విధానాల ద్వారా ఏర్పాటు జరిపింప చేసుకుంటూ పొలిమేర శక్తిగా పేరుగాంచి పొలిమేరలో కాచే దేవతగా నిర్వర్తనం చేసుకుంటూ మారిగా మారెమ్మగా స్థావర సాన్నిధ్యత స్థితిగతికి నిర్వర్తనంగా ఏకాదశ తాంబూలం అందుకోవడానికి నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ ఉన్నాను.
మంచి తల్లి.
చతుర్దశ తాంబూలం అందుకోవడానికి స్థావర సానుకూల విధాన స్థితిగతుల ప్రకారం నిర్వర్తనం చేసుకుంటూ ముందంజ స్థావర స్థితిగతుల రీత్యా నియంత్రిత స్థితిగతులను అందజేసుకుంటూ ఇచ్చినటువంటి మాట కానీ చెప్పేటువంటి మాట కానీ ఎటువంటి పరిణామాల్లో పొరులు పోకుండా నిర్వర్తన విధానాల ద్వారా ఏర్పాటు జరిపింప చేసుకుంటూ నా ముందు పరిణామత సాన్నిధ్య విధానాల ద్వారా నిర్వర్తనం చేసుకుంటూ ఎల్ల వేళలా ముందంజ స్థానంలో నాకంటూ ప్రత్యేక శైలి సాన్నిధ్యాన్ని ఏర్పాటు చేసుకుంటూ కోట్లపుర సాన్నిధ్యత స్థితిగతుల ద్వారా నిర్వర్తనం జరిపింప చేయించి ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండగలుగుతూ నిర్వర్తనం చేసుకుంటూ కోట్ల సత్యమ్మగా స్థావర సాన్నిధ్యత స్థితిగతికి అడుగు ముందుకు వేయబోతూ చతుర్దశ తాంబూలత స్థితిగతిని అందుకోవడానికి స్థావర సాన్నిధ్యానికి నిర్వర్తనం చేయబోతూ వస్తూ ఉన్నాను.
మంచి తల్లి.
ఇలా వచ్చేయండి అమ్మా.
పంచమాదశమ తాంబూలం అందుకోవడానికి ముందంజ స్థావర స్థితిగతి రీత్యా అమావాస్య గడిల సాన్నిధ్యత స్థితిగతి రీత్యా కాలరాత్రి పరిణామత సాన్నిధ్యాలతో నిర్వర్తనం చేసుకుంటూ ముందంజ స్థావర స్థితిగతి రీత్యా సంసిద్ధత స్థితిగతుల ద్వారా నిర్వర్తనం చేసుకుంటూ సాన్నిధ్య విధానాల ద్వారా ముందంజ స్థాన బలంలో నిలకడ చేసుకుంటూ ఘోరవీర సాన్నిధ్యత స్థితిగతుల ద్వారా ఉన్నటువంటి ప్రభావ సాన్నిధ్యాలన్నింటినీ ముందంజ స్థాన బలంలో పాదధూళితో అణిచివేయగలుగుతూ నిర్వర్తనం జరిపింప చేసుకుంటూ ముందంజ స్థాన బలంలో ఉన్నటువంటి 66 అంగకళ సాన్నిధ్యాల్లో వంటి ఎనకపుచ్చుకుంటూ ముందంజ స్థానం ఎటువంటి ప్రభావ సాన్నిధ్యాన్ని సైతం నిలకడ చేసుకుంటూ తొలగ తీసుకుంటూ హరహర ద్వారాల సాన్నిధ్య విధానాలతో నిర్వర్తనం చేసుకుంటూ విధానత సాన్నిధ్యాల ప్రకారం ఆటంకమ్మగా ముందంజ స్థావర స్థితిగత రీత్యా నిర్వర్తనం చేసుకుంటూ పంచమాదశమ తాంబూలం అందుకోవడానికి స్థావర సాన్నిధ్యత స్థితిగతుల ద్వారా నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ ఉన్నాను.
మంచి తల్లి.
నిలకడ నిర్వర్తన స్థితిగతుల ద్వారా అందజేసుకుంటూ పరిపరి విధి విధానత స్థితిగతులను అందచేయించి ముందంజ సానుకూలాల ప్రకారం ఏర్పాటు జరిపింప తీసుకుంటూ ఎల్లల్ని కాచే దేవతగా పరిణామాల సరిహద్దులను చూపించేటువంటి దేవతగా సందిగ్ధత స్థితిగతి రీత్యా సంకల్పిత స్థితిగతుల ద్వారా ఏర్పాటు చేసుకుంటూ ముందంజ స్థాన బలంలో ఆషాఢ ప్రత్యేక సాన్నిధ్యాల్లో నాకంటూ ప్రత్యేక శైలి సాన్నిధ్యాన్ని ఏర్పాటు చేసుకుంటూ ముందంజ స్థాన బలంలో సత్యభాను సాన్నిధ్యత స్థితిగతుల ద్వారా హరింప చేసేటువంటి ప్రాణాన్ని సైతం నిలకడ చేసుకుంటూ ముందంజాల్లో నిర్వర్తనం జరిపింప చేయించి ముందంజ స్థాన బలంలో నిర్వర్తనం చేసుకుంటూ మేను ఛాయ సాన్నిధ్య విధానాలతో నిర్వర్తనం జరిపింప చేసుకుంటూ సౌందర్య సాన్నిధ్య విధానాల ద్వారా నిర్వర్తనంగా ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతూ సంసిద్ధత స్థితిగతి రీత్యా ఎల్లమ్మగా ఎల్లలమ్మగా స్థావర సాన్నిధ్య విధానాన్ని నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ ఉన్నాను.
మంచి తల్లి. ఆ పేరు చెప్పిందా అక్కడే
సప్తమ సాన్నిధ్యత స్థితిగత తాంబూలం అందుకోవడానికి పరిణామాల ప్రకారం ముందంజ స్థావర స్థితిగత రీత్యా నిర్వర్తనం చేసుకుంటూ సంకల్పిత స్థితిగతుల ద్వారా నియంత్రిత సాన్నిధ్యత స్థితిగత అనేది అందచేయించి వీటిలో చేసేటువంటి తప్పుల సాన్నిధ్యాన్ని నిర్వర్తనం చేసుకుంటూ కంట కనపెట్టు కరుణను చూపించే దేవతగా ముందంజ స్థానంలో ద్వారాసిగా పేరుగాంచి పరిణామాల ప్రకారం నిర్వర్తనం చేసుకుంటూ విధి విధానత సానుకూలాల ప్రకారం ఏర్పాటు జరిపింప చేసుకొని పరిణామాల ప్రకారం నిర్వర్తనం చేసుకుంటూ అడుగు ముందుకు వేయగలుగుతూ సందిగ్ధత స్థితిగతుల ద్వారా సంకల్పిత స్థితి చేసుకుంటూ ఆకుపచ్చని వర్ణ ఛాయతో నిలకడగా నెలకొల్పింప చేసి ముందంజ స్థావర స్థితిగత రీత్యా నిర్వర్తనం చేసుకుంటూ ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతూ పరిణామాల ప్రకారం ఏర్పాటు జరిపింప చేయించి మీనాక్షిగా స్థావర సానుకూలత స్థితిగతులతో నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ ఉన్నాను.
అమ్మా. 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 మంచి తల్లి, తీసుకోమ్మాయి, తీసుకోమ్మాయి.
అష్టమ దశమ తాంబూలం అందుకోవడానికి పరిణామాల ప్రకారం సంకల్పిత స్థితిగత రీత్యా ఈశాన్య దిగ్భాగవాసినిగా పేరుగాంచి పరిణామాల ప్రకారం నిర్వర్తనం చేసుకుంటూ సంకల్పిత స్థితిగతుల ద్వారా నియంత్రిత స్థితిగతులని అందచేయించి ముందంజ స్థావర సాన్నిధ్యాల్లో అనుకూలాలన్నీ పూర్తి స్థాయిలో ఎటువంటి పొర్లు సాన్నిధ్యాలు లేకుండా బిడ్డ ముందంజ స్థావర సాన్నిధ్యాల ప్రకారం స్వర సాన్నిధ్యాన్ని సరిచేసుకుంటూ ఎప్పటికప్పుడు నిలకడ చేసుకొని పరిణామాల ప్రకారం ఏర్పాటు జరిపింప చేయించి మూకాంబికగా స్థావర సాన్నిధ్యానికి నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ ఉన్నాను.
అమ్మా. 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 మంచి తల్లి, ఇయ్యమ్మ.